Hello beautiful ladies, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు వన్ గ్రామ్ గోల్డ్లో డిఫరెంట్ ఆర్నమెంట్స్ వచ్చేసాయండి. సో అన్నీ కూడా చూసేయండి. మంచి మంచి one gram gold beautiful ornaments అనమాట. చాలా బాగున్నాయి. కలర్స్ కాంబినేషన్స్ కూడా మీకు మంచి మంచి పేస్టల్ కలర్లో కూడా వచ్చేసాయి అనమాట. సో చూడండి, హ్యాండ్మేడ్లో అయితే స్టాక్ లిమిటెడ్గా ఉందండి. సో కాబట్టి చూసిన వెంటనే బుకింగ్ చేసుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా అండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. తెలుసు కదండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో అందుకోసమని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి అని చెప్తూ ఉంటానన్నమాట. సో కలెక్షన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి ఈరోజు అయితే. సో చూసేయండి, ఏది మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి వన్ బై వన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి. అందులో మీకు ఏ మోడల్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. నేను అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే పంపించండి. పేమెంట్ డీటెయిల్స్ కూడా మీకు ఆర్డర్ ఓకే అయితే నేను పేమెంట్ డీటెయిల్స్ కూడా పంపిస్తానండి. సో మీరు పేమెంట్ పంపించిన తర్వాత స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీగా పంపించాల్సి ఉంటుంది. సో మీరు స్క్రీన్ షాట్ పంపించిన తర్వాత మీ ఆర్డర్ అనేది బుక్ అవుతుంది. మేకింగ్ ఐటమ్ అయితే మేకింగ్ అవుతుంది, లేదు రెడీగా ఉంటే మీకు నెక్స్ట్ డే షిప్పింగ్ అయినా అవుతుందన్నమాట, ఓకేనా అండి. రెడీగా ఉన్న ఐటమ్ నెక్స్ట్ డే షిప్పింగ్ అయితే మీకు సెవెన్ టు టెన్ డేస్లో మీ అడ్రస్ని బట్టి డెలివర్డ్ అవుతుందండి. లేదు మేకింగ్ ఐటమ్ అని చెప్పాను అంటే ఫిఫ్టీన్ డేస్ వెయిట్ చేయాల్సిందేనండి. ఫిఫ్టీన్ డేస్లో మీకు ఏ రోజైనా రావచ్చు, అంటే టెన్ డేస్ తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మీకు ఎప్పుడైనా వస్తుంది. ఫిఫ్టీన్ డేస్లో కూడా మిస్ అయింది అంటే ఇంకొక టూ త్రీ డేస్ అటు ఇటుగా అవ్వచ్చండి. ఎందుకంటే మేకింగ్స్ ఒకవేళ డిలే అయితే, అంటే చాలా ఆర్డర్స్ ఉన్నప్పుడు వన్ బై వన్ మేకింగ్ చేయాలి కాబట్టి, సో అలాంటప్పుడు కొంచెం టైం అనేది పడుతుందన్నమాట. సో అలాంటప్పుడు కొంచెం టైం అటు ఇటు అయినప్పుడు మీకు కొంచెం ఇంకొక టూ త్రీ డేస్ ఎక్స్ట్రాగా రావచ్చు, లేదు ముందు కూడా రావచ్చు. అండ్ జైపూర్ మాలాస్ అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయండి ఫైనలీ. సో కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. నేను మొన్నటి వరకు స్టాక్ అవుట్ అని చెప్పాను కదా చాలామందికి. సో స్టాక్ వచ్చేసాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫటాఫట్ బుకింగ్ అనేది చేసేసుకోండి. మళ్ళీ రీస్టాక్ ఎప్పుడు వస్తాయో చెప్పలేమన్నమాట. ఇవి కూడా కొంచెం కష్టంగా దొరికాయండి స్టాక్ అయితే. కాబట్టి జైపూర్ మాలాస్ ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎంక్వైరీ చేసిన వాళ్ళు ఉన్నారో ఫటాఫట్ బుకింగ్ అనేది చేసేసుకోండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మిస్ అయిందంటే ఆ పీస్ మళ్ళీ మీకు దొరకచ్చు, దొరకకపోవచ్చు, ఓకేనా అండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, మీ అందరూ కూడా పార్సల్స్ అనేవి రిసీవ్ అయిన తర్వాత కంపల్సరీ పార్సల్ అనేది వీడియోలో చూపించి ఆ తర్వాత ఓపెన్ అనేది కంపల్సరీ చేయాలండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో parcel opening video, cutting validity video అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకు అనంటే ప్రోడక్ట్ ఏమైనా డిఫెక్ట్ అయినా, ఒక ప్రోడక్ట్ బదులు ఇంకొక ప్రోడక్ట్ వచ్చినా, ఏమైనా డ్యామేజ్ అయినా మీకు రిప్లేస్మెంట్ ఉండాలి అని అంటే మీరు కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీసి పెట్టుకుంటేనే ఇన్ కేస్ మీకు ఎటువంటి ఇష్యూ ఉన్నా సరే మేము క్లియర్ చేస్తాము. బట్ లేదు ఓపెనింగ్ వీడియో తీయలేదు, మాకు డ్యామేజ్ అయింది అలా అయిందని చెప్తే మాత్రం మీకు మేము ఏమీ హెల్ప్ అయితే చేయలేమండి. ఎందుకు అనంటే మనం ఏది చేయాలన్నా ఒక చిన్న ప్రూఫ్ అనేది ఉండాలండి. సో దానికోసం ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టమని చెప్తున్నాను. సో మీ అందరికీ కూడా ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నానండి, మీకు బోరింగ్గా అనిపించవచ్చు, బట్ ఏంటి అంటే చాలామంది మిస్ చేస్తున్నారండి. అందుకోసమని నేను ప్రతి ఒక్క వీడియోలో మళ్ళీ మళ్ళీ చెప్తూ వస్తున్నాను అనమాట. ఎందుకంటే అంత మనీ పెట్టి తీసుకొని ఏమైనా డ్యామేజ్ అయితే మేము రిప్లేస్మెంట్ చేయకపోతే మీ అందరూ కూడా ఎవరైనా సరే చాలా అంటే చాలా బాధపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇష్టంతో ఎవరైనా తీసుకుంటాం కదా జ్యువెలరీ అనేది, అది ప్రోడక్ట్ అనేది పెట్టుకోకుండా యూజ్లెస్గా ఉంటే ఎవరమైనా సరే చాలా బాధపడతామండి. కాబట్టి అలాంటివి ఏవి జరగకుండా ఉండాలి, మీరు తీసుకున్న మనీకి మీ ప్రోడక్ట్ మంచిగా రావాలి అని అనుకుంటే ఏమైనా డ్యామేజ్ ఉండి వచ్చింది అని అంటే మీకు రిప్లేస్మెంట్ కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ఓపెనింగ్ వీడియో అనేది తీయండి. తెలుసు కదండి, ఆర్డర్ వెంటనే తీసుకున్న తర్వాత పార్సల్ అనేది ఫోర్ సైడ్స్ వీడియోలో చూపించాలి. ఆ తర్వాత ఓపెన్ చేసే ప్రతి ఒక్కటి కూడా మనకి వీడియోలో కనిపించాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే ఏమైనా బ్రోకెన్ అయినా ఏదైనా సరే మనకి వీడియోలో క్లారిటీగా కనిపిస్తుంది. ఇంకా మనకి మీకు మాకు మీకు మధ్యలో ఎటువంటి డిస్కషన్ కానివ్వండి ఇంకా ఏమీ ఉండదు. ఇంకా వెంటనే మనకి ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఎందుకు అనంటే ఆల్రెడీ మనకి వీడియోలో కనిపిస్తుంది డ్యామేజ్ అయిందా లేదా అనేది. సో కాబట్టి మీకు వెంటనే రిప్లేస్మెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇంకా ఎటువంటి వాళ్ళు రిప్లేస్మెంట్ చేస్తారో చేయరో అనే సందిగ్ధం అనేది అస్సలు అవసరం లేదండి. ఎందుకు అనంటే ఓపెనింగ్ వీడియోలో మీకు డ్యామేజ్ చూపించా చూపించారు అంటే మీకు కంపల్సరీగా రిప్లేస్మెంట్ ఉంటుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ఎక్స్చేంజ్ ఉంటుందండి. సో నో వరీ, ఆన్లైన్లో చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. సో అలా కూడా మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మధ్య చాలామంది చెప్తున్నారండి, కొన్ని ఫ్రాడ్ ఛానల్స్ అంటే మనీ పే చేసిన తర్వాత చాలా ఇబ్బంది పెడుతున్నారు అనేసి, కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అనేసి కొంతమంది చెప్పిన వాళ్ళు ఉన్నారనమాట. సో జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నామంటే ట్రస్టెడ్ ఛానలా కాదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేయండి. ఏదైనా ఒక చిన్న ఐటెం బుక్ చేసి చూడండి. బుక్ చేసిన తర్వాత మీకు ఐటెం సేఫ్గా వచ్చింది అని అంటే వాళ్ళ రివ్యూస్ కానివ్వండి, వాళ్ళ ఛానల్ కానివ్వండి, అన్నీ కూడా మీరు క్లారిటీగా చెక్ చేసి తీసేసుకోండి. అప్పుడే మీకు ఎటువంటి ప్రోడక్ట్ అయినా సరే మీరు మీ హ్యాండ్కి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఆన్లైన్లో కొన్ని కొన్ని ఫ్రాడ్ ఛానల్స్ కూడా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. అండ్ పేమెంట్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు మీరు పేమెంట్ నెంబర్ అనేది ఏ నెంబరు ఏ నేమ్ వస్తుంది అనేది క్లారిటీగా చెక్ చేసుకొని అదే నెంబర్కి వేయండి. ఓకేనా అండి? ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని నా దగ్గరనే కాదండి వేరే ఎవరి దగ్గర బుక్ చేసినా సరే క్లారిటీగా క్లియర్గా నెంబర్ అనేది చెక్ చేసుకొని చక్కగా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మీకు ఎలాంటి డ్యామేజ్ ఉన్నా ఏదున్నా సరే కంపల్సరీ రిప్లేస్మెంట్ ఉంటుందండి. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే కూడా మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. సో క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. అండ్ ప్రైస్ విషయానికి వస్తే కూడా బెస్ట్ ప్రైస్లో మేమైతే ఇస్తున్నాం అనమాట. బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి. కాబట్టి మీరు అందరూ కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మీరు పర్చేస్ చేసిన తర్వాత క్వాలిటీ చూడండి, మీకే అర్థమవుతుంది. ఏదైనా ఒక ఐటెం తీసుకొని చూడండి, మన రాణిశ్రీ కలెక్షన్స్లో క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది మీకు క్లారిటీ రావాలంటే రివ్యూస్ కూడా చూస్తూ ఉండండి. నేను స్టేటస్లో పెడుతూ ఉంటాను అండ్ గ్రూప్లో కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను టైం ఉన్నప్పుడల్లా రివ్యూస్ ఏమైనా ఉంటే కూడా. సో మీరు చూస్తూ ఉండండి. అండ్ యూట్యూబ్లో కూడా పోస్టింగ్లో కూడా పెడతాను, కమ్యూనిటీలో కూడా పెడుతూ ఉంటాను. సో రివ్యూస్ ఏమైనా ఉంటే మీరు అక్కడ కూడా చూసి చెక్ చేసుకోవచ్చండి. మన ఛానల్లో రివ్యూస్ చూస్తే కూడా మనకు ఒక మంచి క్లారిటీ అనేది వస్తుంది. ప్రోడక్ట్ ఎలా చూపిస్తున్నారు, ఎలా వస్తుంది, ఏ కలర్ వస్తుంది, కరెక్ట్గానే ఇస్తున్నారా లేదా అనేది మీరు కూడా చెక్ చేసుకోవచ్చు ప్రాపర్గా. ఓకేనా అండి? సో కాబట్టి అందుకే చెప్తూ ఉంటాను, వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లారిటీగా చూడండి. అందులో కొన్ని కొన్ని కాంట్రాస్ట్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న ప్రోడక్ట్స్ కూడా ఉంటాయండి. సో అలాంటప్పుడు మీరు అది క్లారిటీగా చెక్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే కొంచెం డిఫరెంట్తో ఉంటాయి. సో అందులో మీకు ఏది చూస్ చేసుకుంటారో అది క్లియర్గా స్క్రీన్షాట్ తీసుకొని అదే పంపించండి, మీకు అదే ప్రోడక్ట్ అనేది వస్తుంది. ఓకేనా అండి? సిల్వర్లో కూడా మనకి మంచి మంచి ఇయర్ రింగ్స్ అయితే తీసుకొస్తున్నానండి. కాబట్టి గోల్డ్ లేదు, గోల్డ్ పెట్టుకోలేకపోతున్నామని ఫీల్ అయిన ప్రతి ఒక్కరు కూడా బెస్ట్ ప్రైస్లో మన దగ్గర సిల్వర్ ప్రోడక్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా హ్యాపీగా తక్కువ ప్రైస్లో మీరు గోల్డ్ లుక్ అనేది పొందొచ్చండి. ఎలా అనంటే మనకి సిల్వర్లో చాలా మంచి ప్రైస్లో అయితే తీసుకొస్తున్నాను. సో ఇయర్ స్టడ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటున్నాయి. అవన్నీ కూడా మన వీడియోస్లో డైలీ అప్డేట్ చేస్తూనే ఉన్నాను. క్లారిటీగా చూసి మీకు కావాలి అనుకుంటే బుకింగ్ అనేది చేసేసుకోండి. సేమ్ యాస్టీజ్ మనకి ఇంకా గోల్డ్ రిప్లికాస్ అనమాట. గోల్డ్ రిప్లికాస్ మీకు చాలా చాలా అయితే తీసుకొస్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా మిస్ చేసుకోకుండా మీకు నచ్చింది వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. అండ్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఎవరికైనా రీసెల్లింగ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీరు హ్యాపీగా రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చండి మన దగ్గర అయితే. సో రీసెల్లర్స్ కూడా మోస్ట్ welcome అండి, అందరికీ కూడా సపోర్టింగ్ చేస్తాము. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు కూడా ప్రోడక్ట్స్ని సేల్ చేసుకొని మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అండి. మీకు బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉంటాయి గ్రూప్లో అయితే. సో అందరూ కూడా జాయిన్ అవ్వండి. Happy shopping. Thank you.